PNS న్యూస్కి స్వాగతం. ప్రజాస్వామ్య పరిరక్షణ సభ తేదీ ఐదు మే ఇరవై ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి revenue gardens, collectorate road, Karimnagar. ప్రజా వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలపై చర్చ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ విలువలను కాపాడదాం, నియంతృత్వ పోకడలను అరికట్టదాం. జస్టిస్ చంద్రకుమార్, ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు Akunuri Murali, L A S R T D social democratic forum రాష్ట్ర అధ్యక్షులు వెంకటనారాయణ, రిటైర్డ్ ప్రొఫెసర్. మన భారత రాజ్యాంగం రాజ్యాంగ పీఠిక అయిన సార్వభౌమ సౌ- సోషలిస్ట్ లౌకిక ప్రజాస్వామ్య రిపబ్లిక్ అనే సూత్రాల ఆధారంగా భారత పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కులైనటువంటి సమానత్వం, స్వేచ్ఛ, భావ ప్రకటన, మాట్లాడే హక్కు, ఏ మతమైన ఏ మతమైనా ఆచరించే స్వేచ్ఛ, అన్ని రంగాలపై ప్రజలకు సమాన హక్కు, చట్టం ముందు అందరూ సమానమే, దేశ సంపదపై అందరికీ సమాన హక్కులు, అన్ని రంగాల అభివృద్ధి. ఈ మూడు యువత, కార్మిక, కర్షక అన్ని రంగాల ప్రజలకు సమాన హక్కులు కల్పించాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల నుండి అందిస్తుందా లేదా అనే విషయాలపై చర్చ జరుగును. కరీంనగర్ పట్టణ ఆలోచన పరులు పెద్ద ఎత్తున హాజరు కాగలరని మనవి. ఇట్లు పౌర సంఘాల ఐక్య వేదిక, కరీంనగర్ జిల్లా.
దానికి కోసం ఈ ప్రెస్ రిలీజ్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా చాలా మందికి మీరు చేరవేయాలని చూస్తు కోరుతున్నాము. రేపు ఏదైతే ప్రజాస్వామ్య పరిరక్షణ సభ ఏదైతే ఉంటుందో దాన్ని విజయవంతం చేయాలని మా మొదటి ఆబ్జెక్టివ్ ఏంటిదంటే, ఫాసిస్ట్ ఫోర్సెస్ని ఈ ఎలక్షన్ ద్వారా ఈ ఎలక్షన్లో ఈసారి ఓడి ఓడగొట్టాలని ఈ మేమందరం ఏకమైనాం. దీని ద్వారా ఒక మెసేజ్ పంపించాలి. ఒక పది సంవత్సరాల నుండి మనం చూస్తే ఎలా మన కాన్స్టిట్యూషన్ కానీ, రాజ్యం కానీ, మన డెమోక్రసీని కానీ ఎలా వాళ్ళు.
కరీంనగర్ పట్టణంలో ఎందుకు ఏర్పాటు చేస్తున్నామనంటే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం, అంటే గత రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాల వీళ్ళ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ కనుక మనం తీసుకుంటే మరి భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది, నిరుద్యోగ యువతకు మరి ఎంత ఉద్యోగ అవకాశాలు మరి ఈ దేశం లోపల వచ్చినాయి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, పది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం నూట ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేయడం జరిగింది. నూట ముప్పై మూడు కోట్ల లక్షల నూట ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఇక్కడ గత గత రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేయడం జరిగింది. కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలం లోపల ఆరు లక్షల కోట్లకే అవన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసి అమ్మేయడం జరిగింది.
పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలను బడా పారిశ్రామికవేత్తలకు పెండింగ్లో ఉన్నటువంటి లోన్లను అన్నింటిని కూడా వేవ్ చేయడం జరిగింది, అంటే మాఫ్ చేయడం జరిగింది. అంటే పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు మాఫ్ చేయకుండా విద్య మీద, వైద్యం మీద ఖర్చు పెడితే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం మంది కూడా ఒక విద్యను, వైద్యను, ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని అందించేటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉండే. నాతో పాటు పాల్గొంటున్న వారు రషీద్ అహ్మద్ గారు, professor Venkatanarayana retired professor Kakatiya university, Timothy Jayaraj pastor గారు, అజీజ్ అహ్మద్ గారు, మతీన్ గారు, బోయినపల్లి చంద్రయ్య, షేక్ సలీం గారు, వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లో ఉన్నారు. అందరూ కూడా వివిధ సంఘాలకు సంబంధించినటువంటి వారు. వివిధ సంఘాలన్నీ కూడా మేము ఇక్కడ కరపత్రంలో మీకు ఇవ్వడం జరిగింది. రేపు ఐదు తారీఖు సాయంత్రం ఆరు గంటలకు కరీంనగర్ పట్టణంలోని రెవెన్యూ గార్డెన్ లోపల ప్రజాస్వామ్య పరిరక్షణ సభ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని సాయంత్రం ఆరు గంటలకు మరి మా యొక్క అన్ని సంస్థలు ఏకమై ఒక పౌర సంఘాల ఐక్య వేదికగా ఏర్పడి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇట్టి సమావేశానికి జస్టిస్ చంద్రకుమార్ గారు retired, Akunuri Murali retired I A S officer గారు, అదేవిధంగా ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు రిటైర్డ్ ప్రొఫెసర్, ఈ ముగ్గురు కూడా ప్రధాన వక్తలుగా మరి రేపటి సమావేశానికి వారు కరీంనగర్కి వస్తూ ఉన్నారు.
और पूरे जितने भी हमारे उर्दू मीडिया के लोग हैं, उन सबको इस प्रेस मीट में आप सब लोगों का बहुत स्वागत है। कल पाँच तारीख को छः बजे से रेवेन्यू गार्डन में होने वाले जो एम पी इलेक्शंस है, उसके अंदर किस तरीके से हमारा भारत का संविधान बचे और भारत को बचाना है, ये हमारा मेन टॉपिक है। इसलिए ये टॉपिक है कि जो आने।